నేను జీవించుచున్నాను కనుక మీరునూ జీవింతురు. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం. విశ్వాసుల జీవితాలను యేసు తనలో అంటుకట్టుకుని వాటిని తన స్వంత జీవితంలాగే చూస్తున్నాడు. శిరస్సు జీవిస్తే శరీరంలో అవయవాలన్నీ జీవిస్తాయి కదా. యేసు ఒకవేళ మృతులలో నుండి లేచి ఉండకపోతే మన పాపాలలో చచ్చిన స్థితిలోనే ఉండిపోయేవారం. కాని ఆయన మరణం నుండి తిరిగి లేవటం వలన విశ్వాసులందరూ ఆయనలో తిరిగి జీవిస్తున్నారు. ఆయన మరణం మన పాపాలను తీసివేసి మరణశిక్షలో మనలను బంధించి ఉంచిన సంకెళ్లను త్రెంచివేసింది. మనం నీతిమంతులముగా తీర్చబడిన విషయాన్ని ఆయన పునరుత్థానం రుజువు చేసింది. అపరాధ భావం నుండి మనం విడిపించబడ్డాం. ప్రభువు నీ పాపాలను తీసివేశాడు కాబట్టి నీవిక చావవు అని ఆయన కృప మనకు భరోసా ఇస్తుంది. తన జీవితం ఎలా శాశ్వతమైనదో అలాగే తన ప్రజల జీవితాన్ని కూడా యేసుక్రీస్తు శాశ్వతమైనదిగా చేశాడు. ఆయన ఆయన ప్రజలు ఏకమై ఉన్నారు కదా. అలాంటప్పుడు ఆయన శాశ్వతకాలం జీవిస్తూ ఉంటే ఆయన ప్రజలు ఎలా చనిపోతారు? ఆయన మళ్లీ చనిపోడు. మరణానికి ఆయన మీద ఏమాత్రం అధికారం లేదు. కాబట్టి ఆయన ప్రజలు ఎంత మాత్రం పాపాలు అనే సమాధుల్లోకి వెళ్లరు. అయితే నూతన జీవితంతో ప్రభువు కోసం జీవిస్తారు. ఓ విశ్వాసి, గొప్ప శోధన నీకు కలిగి ఏదో ఒకరోజు శత్రువు చేతిలో పడి చనిపోతానేమో అనే అనుమానం రానీయక ఈ వాక్యాన్ని నీ ధైర్యానికి ఆధారంగా చేసుకో. నేను జీవించుచున్నాను కనుక మీరునూ జీవింతురు. అవును, యేసు జీవిస్తున్నాడు కనుక నువ్వు కూడా జీవిస్తావు. నీ ఆత్మీయ జీవితాన్ని ఎట్టి పరిస్థితిలోనూ నష్టపోవు. ఎందుకంటే అది క్రీస్తుతో పాటు దేవునిలో దాచబడి ఉంది. అక్షయుడైన నీ ప్రభువు శాశ్వత జీవాన్ని నువ్వు అనుమానించకు. ఆయనతో ఐక్యపరచబడిన నిన్ను మరణంలో విడిచిపెట్టేస్తాడని అనుకోవద్దు. తర్కబద్ధంగా ఆలోచిస్తే నీ జీవం నిజానికి యేసు ప్రభువుదే. ఈ విషయాన్ని గ్రహించుకుంటే నువ్వు అసలు భయపడవు. నీ సజీవుడైన ప్రభువులో విశ్రాంతిగా ఉంటావు.